కశ్మీర్లో శతాబ్దాల నాటి తేనెటీగల పెంపకం ఇప్పుడు ఒక ఆధునిక, లాభదాయక వ్యాపారంగా మారింది. యువ పెంపకందారులు సాంప్రదాయ పద్ధతులకు కొత్త సాంకేతికతలను జోడించి ఈ పరిశ్రమను ఐదు వందల కోట్ల రూపాయలు స్థాయికి తీసుకువచ్చారు. కాశ్మీర్ తేనె ఎందుకు ప్రత్యేకమైనది? ఇక్కడి తేనెటీగలు కేవలం కొన్ని రకాల పువ్వుల నుంచి మాత్రమే కాకుండా అనేక రకాల మొక్కల నుంచి తేనెను సేకరిస్తాయి. వీటిలో ముఖ్యమైనవి: కుంకుమ పువ్వు పూల నుంచి సేకరించిన తేనె చాలా అరుదైనది. దీనికి అంతర్జాతీయ మార్కెట్లో మంచి విలువ ఉంది. తేనెటీగలు యాపిల్ పూల నుంచి కూడా తేనెను సేకరిస్తాయి. ఇది తేనె నాణ్యతను పెంచుతుంది. కాశ్మీర్ అడవులలోని వివిధ రకాల పువ్వులు, ముఖ్యంగా రాబినియా ప్సూడోంకేసియా మరియు ప్లెక్ట్రాంథస్ రుగోసస్, ప్రత్యేకమైన రుచిని, వాసనను తేనెకు అందిస్తాయి. ఈ పరిశ్రమ విజయంలో యువత పాత్ర చాలా కీలకం. ఇరవై ఏళ్ల సానియా జెహ్రా లాంటివారు దీనికి ఒక మంచి ఉదాహరణ. ఆమె డాక్టర్ కావాలనే కలను పక్కన పెట్టి కుటుంబ వ్యాపారమైన తేనెటీగల పెంపకంలోకి అడుగుపెట్టింది. ఆమె ఆధునిక పద్ధతులను ఉపయోగించి కేవలం ముప్పై ఐదు కాలనీల నుండి ఆరు వందల యాభై కాలనీలకు పెంచి ఈ పరిశ్రమకు కొత్త రూపాన్ని ఇచ్చింది. కాశ్మీర్ ప్రభుత్వం కూడా ఈ పరిశ్రమను ప్రోత్సహిస్తోంది. యువ పెంపకందారులకు శిక్షణ, ఆర్థిక సహాయం మరియు సబ్సిడీలను అందిస్తోంది. తేనె నాణ్యతను పరీక్షించడానికి ప్రయోగశాలలను కూడా ఏర్పాటు చేశారు. ఇది అంతర్జాతీయ మార్కెట్లలో విశ్వాసాన్ని పెంచుతోంది. ఈ పరిశ్రమ ఎదుర్కొంటున్న సవాళ్లు ఉన్నప్పటికీ యువ పెంపకందారుల కృషి, ప్రభుత్వ సహకారంతో కాశ్మీర్ తేనె పరిశ్రమ భవిష్యత్తు చాలా ఉజ్వలంగా ఉంది. సంప్రదాయం, కొత్త ఆలోచనలు కలవడం వల్ల ఇది ఒక లాభదాయకమైన మరియు స్థిరమైన జీవనోపాధి మార్గంగా మారుతోంది.